ఇవాళ రేపు వయసు కూరగాయలకు వచ్చేసినాయి కట్టెలు. మా సొంతలకు
ఆమె పాపం, ఆమె నిన్న ఇళ్ళకి షిఫ్ట్ చేయించిన. అంతా మునిగింది, ఇదంతా నడిచినాం.
కాదా? అవునా? ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టారా?
ప్రపోజల్ పెడతా, కష్టంగా.
ఇందిరమ్మ ఇల్లు కింద పెట్టిస్తాము, 5 లక్షల రూపాయలు వస్తాయి.
ఇప్పుడు ఎత్తు కట్టుకోవాలక్క, తప్పదిగా. అల్లునికి చెప్పు, ఎత్తు కట్టుకోవాలి.
పెట్టిపిస్తాము, ఖచ్చితంగా పెట్టిపిస్తాము. ఇక ఒకటే నీ ఇల్లు ఒకటే మునుగుతుంది.
చేయించక్క, చైర్మన్ సార్ చెప్పిన నీకు ఇల్లు కట్టిస్తాం.
నీ ఒకటే మునుగుతుంది, నీ ఒక్కదానికి పెట్టిపిస్తా ఉంటున్నావు ఖచ్చితంగా. ఓకేనా?
రండి. అరే, ఇంతగానం తిరుగుతున్నాం మీకోసమే, ఇంకెందుకు రండి?
ఇన్ని రోజులు కట్టలేదు, మనం కట్టిద్దాం ఏడకేడ.
మరి ఎందుకు రంది పడుతున్నావు? నీకు ఇల్లు పెట్టించే బాధ్యత నాది, సరేనా? నీ బిడ్డను ఫస్ట్.
నాకు బిడ్డవే బాంచారు, మీరు అందరు బిడ్డలు.
అవును, అందరు.
అందరు బిడ్డలు, అందరు కొడుకులే బాంచారు.
నువ్వు ఏపిచ్చి జిమ్మారు మాదమ్మా, నువ్వు రంది పడకు, ఓకేనా?
ఏం టెన్షన్ పడకు. బాగా తగ్గినాయి వాటర్. నేను అక్కడికి వెళ్ళి వచ్చినాం రా.
వేరు తెచ్చుకుంటే ఎంతకంత తెస్తారు? ఇప్పుడు ట్యాంక్ ఉంటే ఇవి డ్యామేజ్ మన స్టోరేజ్ మళ్ళీ ఇలా.
నా బోరు కొట్టుకుంటే బోరు తాగొచ్చు.
తాగచ్చు అవసరం అయితే.
ట్యాంకు నీళ్ళు కొద్దిగా ఇబ్బంది.
అట్లా.
మిషన్ పడితే పైప్ ఇక్కడే ఉంది మరి, ఏంటిది ట్యాప్ లేదా?
ట్యాప్ పెట్టలే, ఇల్లు
వాటర్ వస్తలేవు అవి మాకు ఇక్కడికి. ఇక్కడ దాకా వాటర్ వస్తలేవు.
సార్ పొద్దున రేపు
నా ఊళ్ళదనం చెప్పాలని మేము పోయి పబ్లిక్ అది చేయాలనే ఆలోచన ఉంటే చెప్పాలంటే వినాలి కదా. లేదంటే నేను కలెక్టర్కి ఇస్తాం మేము, మాకు అది ఇంతకుముందు అది లేకున్నా కానీ నేను కలెక్టర్కి ఇస్తాం.
ఇప్పుడు చైర్పర్సన్ వచ్చారు కదండి, మీరు ప్రాబ్లమ్స్ ఏమంటే చెప్తే వింటారు కదా.
10 సార్లు చెప్పినామన్నా.
ఎవరు చెప్పిండ్రు?
ఇప్పుడు ఆ దుర్గన సుధా 10 సార్లు చెప్పిండన్న.
ఎవరు చెప్పారండి?
దుర్గన సుధా ఫోన్ చేసి చెప్పిండట, రామ్ కాలనీలో శానిటేషన్.
సీనన్న సీనన్న అని నాకు 2-3 రోజుల నుండి ఫోన్ చేస్తున్నారు.
అదే బీజేపీ ఇప్పుడు వస్తుండదు, నేను రమ్మని వాళ్ళకు చెప్తుండ్రట ఇల్లు.
వస్తామా వస్తామా ఇప్పుడు చైర్పర్సన్ వచ్చారు కదా వినడానికి.
ఏదన్నా ఉంటే మీరు అన్న, మీరు ఏదన్నా ఉంటే చెప్పే విషయం మీకు చెప్తే మేము అది స్కూల్లో ఇప్పుడు ఆ రోజు పెట్టిపోయారు కదా, వాళ్ళు సుధా రికవర్ చేయాలి కదా.
మాకు ఎప్పుడు ఏది ఉన్నా మాకు
ఇది స్కూల్ ఉన్నదని ఇప్పుడు మన వాళ్ళే, వాళ్ళు మన దగ్గర వాళ్ళని అనలేకపోతున్నాం. ఇప్పుడు బోరు వీళ్ళు పని చేసిరు కదా ఇలా, ఆ పని చేసిన వాళ్ళు అయినా బోర్ రికవరీ కోసం అయితే మీకు అది చెప్పాలి కదా మళ్ళీ.
ఇప్పుడు ఎవరైతే వర్క్ చేసారో వాళ్ళు చేపియాలంటే
ఈ మనకేంది మా బాధ ఎందుకంటే ఉండే స్టాంపు డ్యూటీ అంతా మేము జగిత్యాలకు కడుతున్నాం, లింగంపేటలో వర్కులు అవుతలే. మొన్న అందరు అదే ఎక్కువ వచ్చారు, ఎక్కువ స్టాంపు డ్యూటీ అంతా అక్కడికి వస్తుంది. కాకపోతే వర్క్స్ అయితే లేవు.
లోకల్ అతనా?
మొన్న ఒకసారి అందరూ ఊరంతా అద్దాం అనుకుంటున్నారు.
వెంకటేశ్వర్లనా?
అదే స్టాంపు డ్యూటీ
ఇంకా వెంకటి తిరుకొండ వెంకట
ఒక 30 ఇంకో గీడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే, గీడికి వెళ్ళి ఆడదా కొట్టిరంటే
నన్నైతే నచ్చింది.
ఇక నేను నా ఇల్లు అదే కాబట్టి ఇక తెప్పించి పెట్టిన. నేను కూడా గిట్ల నడుచుకుంటూ వచ్చిన.
చాలా కొడుతుంది తప్ప
పొద్దున్న 4 గంటలకు.
మధ్యాహ్నాలు కొట్టి నీళ్ళు పంపించాలి.